హాయ్ అండి, welcome back to Sree vinay creators. చూడండి, మనం ఆల్రెడీ కటింగ్ వీడియో చూసాము. కట్ వర్క్ బ్లౌజు మనం కటింగ్ వీడియో చూసాము. ఇప్పుడు దాన్ని స్టిచ్ చేసి చూద్దాము. కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, లేకపోతే అంత క్లియర్గా అర్థం కాదు. ఇప్పుడు మనం ఈ ఒరిజినల్ క్లాత్ని రైట్ సైడ్న పైకి ఉండేలాగా వేసాము. ఈ విధంగా ఒరిజినల్ క్లాత్ని పై వైపుకి వేసుకొని అడుగు వైపున పేపర్ క్యాన్వాస్ పెట్టాను. పేపర్ క్యాన్వాస్ పెట్టడం వలన మనకు ఈ కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది. పిన్స్ చూసుకోండి, ఇదిగోండి ఈ పిన్స్ని మనం అక్కడక్కడ ప్లేస్ చేసామంటే, అక్కడక్కడ ఈ విధంగా మనం సెట్ చేసుకున్నాము అంటే, మనము స్టిచ్ చేస్తున్నప్పుడు కరువు తీసుకుంటున్నప్పుడు ఇదిగోండి ఇవి ఈ కరువు తీసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ వేరువేరుగా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఏమాత్రం కొంచెం పక్కకు వచ్చినా కూడా రావాల్సిన ఫిట్టింగ్ రాదు, బ్లౌజ్ అందంగా ఉండదు. ఏ చిన్న ప్లీట్ లాగా వచ్చింది అంటే మాత్రం పాడైపోతుంది. అందుకోసం నేను ఆ పిన్స్ పెట్టాను. చూడండి, ఒక పాదం వరుస మాత్రమే పడేలాగా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. మనం ఏ విధంగా అయితే కట్ చేసామో అదే విధంగా ఉండేలాగా ఒక పాదం వరుస మాత్రమే ఉండేలాగా స్టిచ్ వేయండి. కొత్తగా వేసేవారు లేదంటే డ్రాయింగ్ చేసుకోండి. అదే డ్రాయింగ్ మీద లైన్ వచ్చేలాగా స్టిచ్, అదే డ్రాయింగ్ మీద పడేలాగా స్టిచ్ వేసుకోండి. ఈ విధంగా తిప్పుకుంటూ మనం పిన్స్ పెట్టాం కాబట్టి ఇంకా కాస్త ఈజీగా తిరుగుతుంది. ఇది పట్టు క్లాత్ కావటం వలన కూడా కాస్త ఈజీగా స్టిచ్ పడుతుంది. అదే సిల్క్ క్లాత్ కానీ లేదంటే మామూలుగా రెగ్యులర్గా మనం యూజ్ చేసే డైలీ వేర్ క్లాత్స్ కానీ అయితే కొంచెం ఇది ఇట్లాగా కరువు తిప్పుతున్నప్పుడు పేపర్ అది కదిలిపోతుంటుంది అనమాట. ఈ క్లాత్ కొంచెం బాగా వస్తుంది, స్టిఫ్గా ఉంటుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా స్టిచ్ మొత్తం చక్కగా నీట్గా వేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. చివరిగా ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చూడండి, ఒక పాదం వరుస వేశాను. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం స్టిచ్ వేసామో అదే విధంగా లైనింగ్ ఆధారంగా చేసుకుని ఎక్కడైతే మనం కరువు పెట్టామో అక్కడ వరకు ఉండేలాగా కొంచెం కొంచెంగా కట్ చేసుకోండి. కరువు తీస్తున్నప్పుడు జాగ్రత్తగా తీయండి, ఎందుకంటే కరువు వంకర తీసినా కూడా ఫిట్టింగ్లో డిఫరెన్స్ వస్తుంది. ఈ విధంగా చూసారా, ఇట్లా తీసేసాను. ఇప్పుడు ఎక్కడైతే మనకు డౌన్ ఉందో అక్కడంతా కూడా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోండి. అప్పుడు మనం తిరిగి వేసినప్పుడు నీట్గా వస్తుందన్నమాట. మోల్డింగ్ చివరి నీట్గా వస్తుంది. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారా, ఇదిగో ఈ విధంగా ఘాటు పెట్టాను. మనం వేసిన థ్రెడ్ తెగిపోకుండా ఉండేలాగా వేసుకోవాలి. థ్రెడ్కి ఏమాత్రం తగలకూడదు, తగిలితే మనం స్టిచ్ వేసిన తర్వాత తేడా వస్తుంది. చూడండి, ఇదిగో తిరగ వేసిన తర్వాత ఈ విధంగా కరుసుని సమానంగా ఈ విధంగా నెట్టుకోవాలి. ఈ విధంగా బయటకు వచ్చేలాగా మొత్తం సరి చేసుకోవాలి. ఈ టైంలో కొంచెం ఐరన్ కనుక చేసుకుంటే ఇంకాస్త నీట్గా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర అవైలబిలిటీ లేదు, అందుచేత నేను స్ట్రైట్గానే వేస్తున్నాను. చూడండి, చివరి పడేలాగా స్టిచ్ వేయండి. ఈ విధంగా చివరి పడేలాగా స్టిచ్ వేసుకుంటే బ్యాక్ మొత్తం మనకి కట్ వర్క్ నీట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని జాయింట్ చేసుకుందాము. చూడండి, మొత్తం జాయింట్ చేసిన తర్వాత ఈ విధంగా బ్యాక్ మనకు కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఇదండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాము. చూడండి, ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ ఎలా అయితే ఇందాక వేసామో అదే విధంగా అడుగు వైపున క్యాన్వాస్ పెట్టాను, పై వైపున లైనింగ్ పెట్టాను. Right side front right side పైకి వచ్చేలాగా పెట్టి అటాచ్ చేశాను. మనం ప్రిన్స్ కట్ పెట్టుకున్నాం కదా, ముందుగానే మనము కట్ చేసుకున్నట్లయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి నేను కట్ చేయొద్దని చెప్పాను. కట్ చేసి కూడా నేను మరొక వీడియోలో చూపిస్తాను. చూడండి, మనం ఏ విధంగా అయితే డ్రాయింగ్ వేసుకున్నామో అదే విధంగా డ్రాయింగ్కి బయట వైపు ఉండేలాగా మనకు ఖర్చు కావాలి కాబట్టి డ్రాయింగ్కి బయట వైపు ఉండేలాగా స్టిచ్ వేస్తున్నాను. ఎలా అయితే డ్రాయింగ్ వేసామో రెండు వైపులా ఫ్రంట్ పార్ట్కి మనము రెండు వైపులాకి ఈ డ్రాయింగ్ వచ్చేలాగా సమానంగా వచ్చేలాగా సరిపెట్టుకొని ఈ విధంగా డ్రాయింగ్ వైపున బయట వైపున ఉండేలాగా స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు మనం స్టిచ్ వేసిన వెంటనే కట్ చేసుకుని వెంటనే స్టిచ్ వేసేసామంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక్కడ మనం చిన్న బిట్ తీయాలి, గుర్తుంది కదండి, చెప్పాను కదా కటింగ్ వీడియోలో. చిన్న బిట్కి తీసే విధంగా మనం డ్రాయింగ్ వేసుకున్నాము. అదేవిధంగా స్టిచ్ని కూడా చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి కలిసిపోయింది. ఖర్చు కోసం ఎంతైతే కావాలో అంతవరకే తీసుకున్నాను. ఈ విధంగా ఎంతవరకు అయితే మార్క్ చేశానో అంతవరకు మాత్రమే స్టిచ్ వేశాను. ఇప్పుడు ఎంతవరకు అయితే మనం పెట్టుకున్నామో అంతవరకు ఖర్చు కోసం కావాల్సినంత వదిలిపెట్టుకుని మిగతా అంతా కూడా మనం నీట్గా కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేస్తే ఏ పీసు తిరగలు మరగలు పడ్డము, మనం లైనింగ్ అటాచ్ చేసుకుంటున్నప్పుడు కొంచెం వర్క్ తగ్గుతుందనమాట. లేదు మీకు వేరువేరుగా చూపించాలి అంటే నేను మరొక వీడియోలో నేను మీకు వేరువేరుగా చూపిస్తాను. కటింగ్లోనే మీకు కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనం ఎక్స్ట్రా పెట్టుకున్న బిట్ ఏదైతే ఉందో అది తీసేస్తున్నాను. ఈ విధంగా ఇప్పుడు ఈ రెండింటిని వెంటనే మనం జాయిన్ చేసేసుకుంటాం కాబట్టి సాగిపోకుండా ఉంటుంది, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. అలాగే ఒరిజినల్ క్లాత్ ఎటు ఉంది, ఎటు వేస్తున్నాము మనం ప్రతిసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనం అక్కడ తీసేసిన క్లాత్ని మొత్తం కలిపి వేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నుంచి మనకు కప్పు వస్తుంది. చూడండి, ఇక్కడ మనం వేస్తున్నప్పుడు సమానంగా రాదు, మనం సరిపెట్టుకుంటూ కొంచెం కొంచెం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇది క్రాస్ ఉంది, అది స్ట్రైట్ కింద వైపున ఉన్న పీస్ ఏమో సమానంగా ఉంది కాబట్టి దాన్ని మనం సర్దుకుంటూ సమానంగా పెట్టుకుంటూ రావాలి. ఈ విధంగా తీసుకున్నాము అంటే చూసారు కదా, ఇప్పుడు ఇట్లా ఈజీగా అయిపోయిందనమాట. అదేవిధంగా ఇప్పుడు దీన్ని డబల్ స్టిచ్ వేసుకోండి. డబల్ స్టిచ్ వేస్తున్నాను, హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఈ విధంగా డబల్ స్టిచ్ వేస్తున్నాము. ఇప్పుడు చూడండి, కప్ షేప్ వస్తుంది. ఇక్కడ సైడ్ మనం కూడా ఇక్కడ వేస్తాం కదా, ఇది కూడా డాట్ వేసేద్దాము. మనం హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 2 ఇంచీలు ఉండేలాగా వేసాను. ఇప్పుడు చూడండి, మనకు కప్ వస్తుంది ఇదన్నమాట. ఇదే విధంగా రెండవ సైడ్ని కూడా మనం ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, ఇది బోత్ సైడ్స్ అనమాట. రెండు వైపులా కూడా ప్రిపేర్ చేశాను. వీటికి అడుగు వైపున పట్టీ వేసుకోవాలి, అదేవిధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. అయితే దీనికి ఓవర్లాక్ చేయించాలి. దానికోసం ముందుగా నేను పట్టీలు వేయించట్లేదు. హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత ఓవర్లాక్ అయిపోయిన తర్వాత మనం ఉక్స్ పట్టి కింద వైపున పట్టి కూడా మనం వేసుకుందాము. ఇప్పుడు మనం హ్యాండ్స్కి కూడా ఏ విధంగా కర్వ్స్ తీస్తామో, మనము బ్యాక్ ఫ్రంట్కి మనం కట్ చేసిన తర్వాత కర్వ్స్ తీసాం కదా, ఈ హ్యాండ్స్కి కట్ చేయకుండా మనం ఎలా కర్వ్ తీసుకుంటామో అదే లైన్ డ్రాయింగ్ చేసిన దాని మీదనే వచ్చేలాగా ఏ విధంగా స్టిచ్ వేసుకుంటామో చూపిస్తున్నాను. చూడండి, ఏదైతే డ్రాయింగ్ చేశానో అదే డ్రాయింగ్ మీద వచ్చేలాగా స్టిచ్ వేసుకుంటూ రండి. ఈ డ్రాయింగ్ అనేది హ్యాండ్ మొత్తం కూడా పడేలాగా రెండు హ్యాండ్స్కి వచ్చేలాగా డ్రాయింగ్ చేసుకోండి. ఈ విధంగా ఎంతవరకు అయితే మనము డ్రాయింగ్ వేసుకున్నామో అదే విధంగా స్టిచ్ వేస్తున్నాను. కానీ మీరు ఈ విధంగా చేయొద్దు, ఎందుకంటే మీకు చూపించడం కోసం మాత్రమే నేను ఇక్కడ ఇలా వేస్తున్నాను. మీరు కట్ చేసుకున్న తర్వాత మాత్రమే వేయండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే పాదం వరుస మాత్రమే పెట్టుకుంటాం కాబట్టి ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రాయింగ్ మీద వేయాలి కాబట్టి కొంచెం కష్టంగా వేయాల్సి ఉంటుంది. చూడండి, హ్యాండ్స్ ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు లోతు తీసుకోవాలి. మనం ప్రతి వీడియోలో చెప్తున్నాం కదా, నేను జాయింట్ ఒరిజినల్ క్లాత్ అటాచ్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ నేను క్రాస్ తీస్తాను. ఈ విధంగా క్రాస్ తీసేసాము. 3/4 ఇంచు ఉండేలాగా ఖర్చు తీసేసుకొని తీసాను అనమాట. ఇదిగో చూసారా, ఈ విధంగా కట్ వర్క్ అనేది వచ్చింది.
ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేద్దాము. మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో ఫ్రంట్ వైపును చూసుకోండి. మనం లోతు ఏ వైపున తీసుకున్నామో చూసుకొని అదే వైపున వచ్చేలాగా చెక్ చేసుకోండి. ముందు అదే వైపున వచ్చేలాగా చూసుకుని మిడిల్ పార్ట్ని భుజం దగ్గర నుంచి చూసుకోండి. కొత్తగా వేసేవారైతే భుజం దగ్గర నుంచి స్టిచ్ వేయండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేస్తున్నాను. షోల్డర్ మీదకి కరెక్ట్గా మనం పెట్టిన పాయింట్ వచ్చింది కాబట్టి ఈ విధంగా జాయింట్ చేశాను. డబల్ స్టిచ్ తప్పకుండా వేయండి. చూసారా, ఇప్పుడు మొత్తం ఓవర్లాక్ కూడా చేంజ్ చేశాను. ఓవర్లాక్ అయిపోయిన తర్వాత అడుగు వైపున పట్టీ వేస్తున్నాను. అడుగు వైపున పట్టీ వేసిన తర్వాత ఉక్స్ పట్టి కాదా పట్టి వేసుకుందాము. పై కుట్టు వేయండి. ఇప్పుడు దీన్ని మడుచుకుని లోపల వైపుకు ఉండేలాగా, ఇదిగోండి ఈ విధంగా లోపల వైపుకు ఉండేలాగా స్టిచ్ వేసాను. ఫ్రంట్ సైడ్న స్టిచ్ వేసుకుంటాము, బ్యాక్ సైడ్న హెమ్మింగ్ చేసుకుంటాము. చూడండి, కాజా పట్టి ఉక్స్ పట్టి కూడా అయిపోయింది. కాజా పట్టి ఉక్స్ పట్టి కూడా వేసేసాము. మనం అన్ని వీడియోల్లో చాలా వీడియోల్లో ఉక్స్ పట్టి కాజా పట్టి చూపించాను. మనం ఎంతవరకు అయితే మార్క్ చేసుకున్నామో చూడండి, నడుము పట్టి వద్ద ఈ విధంగా మనం 2 ఇంచెస్ పెట్టుకున్నాము. 2 ఇంచెస్ మాత్రమే ఉండేలాగా ఖర్చు పెడుతున్నాను. లేదంటే ఒకసారి చెక్ చేసుకొని మీకు సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే 2 ఇంచులు ఎంతవరకు పెట్టానో అంతవరకు మాత్రమే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ చంక దగ్గర కూడా ఒకసారి మనం మార్కెట్ చేసుకున్నాం కానీ ఓవర్లాక్లోకి వెళ్ళిపోయింది. బ్లౌజ్తో చెక్ చేసుకొని మాత్రమే వేయండి. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసాము. 3 డాట్స్ 3 స్టిచెస్ వేసాను. చూడండి, ఇప్పుడు మనం టక్స్లు వేసుకుందాము. టక్స్ కోసం మార్క్ పెట్టుకున్నాం కదా, అది ఎక్కడుందో చూసుకొని 1 ఇంచ్ ఉండేలాగా ఒక 3, 3.5 ఉండొచ్చు, 4 ఇంచెస్ ఉండేలాగా టక్స్ వేసాను. ఈ విధంగా బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఇదిగో ఈ విధంగా వచ్చింది ఫిట్టింగ్. బాగుంది, నచ్చింది కదా. దీన్ని మీకు ఈ విధంగా ఉంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. నచ్చింది కదండి. Thank you for watching.